namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. ప్రకాశం జిల్లా పొదిలి మండలం నందిపాలెం గ్రామంలో భూముల రీసర్వే కార్యక్రమంలో పాల్గొన్నారు జాయింట్ కలెక్టర్ రోణంకి గోపాలకృష్ణ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు ప్రతి ఒక్కరు కూడా భూముల రీసర్వే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, రైతుల సమక్షంలోనే భూ సర్వే నిర్వహిస్తామని, ప్రతి ఒక్క రైతు తమ భూమి తమకు ఉండేలా చూసేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని జాయింట్ కలెక్టర్ రోణంకి గోపాలకృష్ణ అన్నారు. గత నెల జనవరి ఇరవయో తారీఖు నుండి భూ సర్వే ప్రారంభించడం జరిగిందని, ప్రతి మండలానికి ఒక గ్రామంలో భూ సర్వే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని అన్నారు. భూ సర్వే కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణతో పాటు కనిగిరి ఆర్డీఓ శివరామరెడ్డి, తహసీల్దార్ కృష్ణారెడ్డి మరియు రెవెన్యూ సిబ్బంది, గ్రామస్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇప్పుడు ఎక్కడ అమ్ముతారు అవి? తర్వాత దాని ముందు విలేజ్ బౌండరీ అయిపోయింది. ఎవరు సర్వేర్? ఎవరు? బ్లాక్ బౌండరీ అయిపోయింది. ఎన్ని బ్లాక్లు వేస్తారు? Four blocks. ఎన్ని టీంలు ఇక్కడ పనిచేస్తున్నారు? నేను ఇంతకుముందు చెప్పలేదు, అడగలేదు, అడిగాను, మీరు ఎవరు చెప్పలేదు. Four teams. Andhra Pradesh ప్రభుత్వం వారు రీసర్వే ప్రాజెక్ట్ని మండలానికి ఒక విలేజ్ చొప్పున పైలట్ పరంగా మొన్న జనవరి ఇరవై తేదీ నుంచి స్టార్ట్ చేయమని చెప్పారు. సో ఇప్పుడు మనము పొదిలి మండలం నందిపాలెం గ్రామంలో ఉన్నాము. ఈ విలేజ్ తాలూకా ఎక్స్టెంట్ పన్నెండు వందల ఇరవై ఒక ఎకరాలు. ఇందులో తొమ్మిది వందల నలభై ఎనిమిది ఎకరాలు పట్టా భూమి ఉంది, మిగతా భూమి ప్రభుత్వ భూమిగా ఉంది. దీన్ని మనము విలేజ్ బౌండరీని ఫిక్స్ చేసాము. బ్లాకులుగా నాలుగు బ్లాకులుగా విభజించాము. నాలుగు టీమ్స్ ఇక్కడ సర్వే చేస్తున్నారు. ఈసారి తప్పనిసరిగా ప్రతి ఫార్మర్కి, రైతుకి మనము నోటీసు ఇచ్చే మనము ఈ సర్వే అనేది వాళ్ళ సమక్షంలోనే చేయడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన ఏమిటంటే రెవెన్యూ గ్రీవెన్స్ ఫ్రీ విలేజ్, అంటే ఎటువంటి రెవెన్యూ సమస్యలు లేని గ్రామాలుగా తీర్చిదిద్దాలనే ఆలోచన గౌరవ ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి ఉంది. ఆ ఆలోచన మేరకు రైతుల సమక్షంలోనే అన్ని రకాల సమస్యలు మనము చేస్తున్నాము. ఈ రీసర్వే ఏంటంటే హైబ్రిడ్ మోడల్. సో మనము రోవర్సు, డ్రోన్స్ ద్వారా మనము ఓఆర్ఐ మ్యాప్ ద్వారా మనము సర్వే చేయడం జరుగుతుంది. జీటీ ఇప్పుడు మనం చేస్తున్న జీటీ అంటారు, గ్రౌండ్ ట్రూతింగ్. అంటే ప్రతి ఫార్మర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ముందే నోటీస్ ఇచ్చి వాళ్ళ సమక్షంలో వాళ్ళ సాగులో ఉన్న భూమి చూపితే దాని మేరకు మనము ఆ పాయింట్స్ అనేవి ఫిక్స్ చేయడం జరుగుతుంది. మరి ఇక్కడైతే నాలుగు టీమ్స్ నడుస్తున్నాయి. ఒక టీము పూర్తిగా పబ్లిసిటీ టీం కింద మనం పెట్టడం జరిగింది. ఇక్కడ ఎవరెవరైతే ఆబ్సెంటీ ఫార్మర్స్ ఉన్నారో, ఎవరున్నారో వాళ్ళందరూ కూడా మనము ముందుగానే సమాచారం ఇచ్చి వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకొని వాళ్ళు మీ సర్వేని ఫలానా రోజు చేస్తామని వాళ్ళు పిలిపించి చేయడం జరుగుతూ ఉందండి. ఎవ మీ ద్వారా నేను రైతు సోదరులందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ సదవకాశాన్ని వినియోగించుకొని మీకు ఇచ్చిన షెడ్యూల్ టైంలోన మీరు ఆ, భూమి మీదకి వచ్చి మీ తాలూకా ఆ, రీసర్వేని, కొలతల్ని సరిచూసుకోవాల్సిందిగా అందరికీ విన్నవించుకుంటున్నామండి.